ఇంకొకటి అక్క, ఇప్పుడు ఈ కార్ రేసింగ్ ని మళ్ళీ హైలైట్ చేస్తున్నారు. ఇంతకుముందు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో రానిది ఇప్పుడు సర్పంచ్ ఇంకా GHMC elections రాగానే హైలైట్ చేస్తున్నారు. సో దాన్ని ఎలా చూస్తారు?
సో ఎప్పుడైనా కూడా రేవంత్ రెడ్డికి డైవర్షన్ పాలిటిక్స్ అనేది చాలా తెలుసు. ఆయనకి తెలిసిన ఏకైక ఒక మంచి, అంటే ఆయన తెలివితోని వాడేది ఏదైనా ఉందంటే డైవర్షన్ పాలిటిక్స్. డే 1 నుంచి ఇప్పటిదాకా ఆల్మోస్ట్ ఆల్ 22 మంత్స్ పైగా అవుతుంది వాళ్ళు వచ్చి. కొత్తగా వాళ్ళు చేసిన ఏంది అని అంటే చెప్పుకోవడానికి లేదు. ఏ సభకి పోయినా ఏడికి పోయినా కూడా గత ప్రభుత్వ గురించి విమర్శిస్తారు. మున్సిపల్ శాఖ మంత్రి ఆయన ఉన్నారు కదా, మరి జూబ్లీహిల్స్ ప్రచారంకి పోయినప్పుడు చెత్త అటు ఇటు అట్లనే ఉంది, ఎవరు తీస్తలేరు అని చెప్పేసి ఇంకా కూడా అక్కసు కక్కుతూ కేటీఆర్ గారిని తిట్టుకుంటా మాట్లాడుతున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నువ్వు 2 ఏళ్ల నుంచి గతంలో మేము ఏం చేసినామో, ఏ రకంగా మాకు అవార్డ్స్ వచ్చినాయో హైదరాబాద్ ని డెవలప్ చేస్తే అనేది మాకు తెలుసు. కానీ 2 ఏళ్ల నుంచి నువ్వు ఏం డెవలప్మెంట్ చేసినావు, ఏం అవార్డులు తీసుకొచ్చినావు చెప్తే మంచిగా ఉంటుండే. అంటే చెత్త మాటలు పనికిరాని వేషాలు వేస్తే ఎవరు కూడా పట్టించుకోరు. అండ్ డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు బయటికి తీసుకురావాలి. 2 years అయింది, ఇప్పటిదాకా దాంట్లో అవినీతి జరిగిందని ప్రూవ్ చేయలేకపోయిండు. ఆ ఎఫ్ఐఆర్ కాపీలో కూడా క్లియర్ గా పాలసీ ఇష్యూసే ఉన్నాయని మెన్షన్ చేసారే తప్ప ఇక్కడ అవినీతి జరిగింది కేటీఆర్ గారు తిన్నారు అని చెప్పేసి ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో అది ప్రూవ్ చేయలేని పరిస్థితి కాబట్టి దాన్ని లాక్ చేస్తూ ఇట్లాంటి ఏ అంశం వచ్చినా కూడా అట్లాంటి కేసెస్ ని బయటికి తీసి డైవర్ట్ చేయాలా, మీడియా అటెన్షన్ అంతా కూడా అటు డైవర్ట్ చేసి ప్రజలని కన్ఫ్యూజ్ చేసి. ఇప్పుడు ఇది కూడా అంశం ఎందుకు తీసుకొచ్చారు, బీసీ అంశం నడుస్తుంది కాబట్టి బీసీల 42% అనేది అటు ప్రజల వైపు పోవద్దు, ఎవరు ప్రశ్నించద్దు, ఈ గొడవలలో అది సైలెంట్ గా ఎలక్షన్లు అయిపోవాలన్న ఉద్దేశంతో అప్పుడేమో బీసీలకి 42% అన్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏం చెప్తారు, 23%కే మేము దాన్ని ఇది చేస్తున్నాం అనమాట. మరి అబద్ధాలు చెప్పి దాన్ని ప్రజలు దాని మీద ప్రశ్నిస్తారు, బీసీ నాయకులు దాని మీద ప్రశ్నిస్తారని ఆ ఉద్దేశంతో ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ కి తెరదీస్తున్నారని మాకు అర్థమవుతుంది అండ్ ప్రజలకు కూడా అర్థమైంది.